కానీ ఋషులు మాత్రం అలా అనుకోలేదు. భూమిని వాళ్ళు వేదాభ్యాసం చేసుకోవటానికి ఉత్తమమైనటువంటి స్థానంగా భావించి తీసుకున్నారు. మిగతా ఏ లోకంలోనూ వేదాభ్యాసానికి అనువైనటువంటి పరిస్థితులు ఉన్నట్లు కనిపించడం లేదనుకున్నారు. అందుకని భూమిని వేదాభ్యాసానికి సాధనంగా వాడుకున్నారు. వేదాభ్యాసం అంటే ఎలా చేయాలి అంటే సరిగ్గా కూర్చోవాలి, ముందు స్థిరంగా కూర్చోవాలి. కూర్చుని గురువుగారు మంత్రం చెప్తే ఆ మంత్రాన్ని చెవితో శ్రద్ధగా వినాలి. శ్రద్ధగా విన్నటువంటి దాన్ని మనసు దాకా తీసుకెళ్ళాలి. ఏదో చెవిలో విన్నాము పారేశాము అన్నట్లు కాదు. చెవితో శ్రద్ధగా విని దాన్ని మనస్సు దాకా తీసుకెళ్ళాలి. మళ్ళీ మనస్సులోంచి ప్రారంభించి నోటి ద్వారా బయటికి తీసుకురావాలి. ఇంత ప్రాసెస్ జరగాలి. చెవులు, మనస్సు, వాగింద్రియం, నోరు, ఈ మూడు కూడా సమన్వయ దృష్టితో పనిచేయాలి. మూడు కలిసి పనిచేయాలి. అలా పనిచేయాలి అంటే కుదురుగా కూర్చునేందుకు ఒక సాధనం ఉండాలి. ఆ సాధనంగా వాళ్ళు భూమిని ఎంచుకున్నారు. కుదురుగా కూర్చుంటే భూమి మీద, భూమిని ఆశ్రయించుకుంటే భూమి మీద ఉండేటువంటి మిగతా ప్రయోజనాలన్నింటినీ కూడా పొందుతూ ఉంటే ఈ చెవుల ద్వారా గురువులు చెప్పినటువంటి ఆ వేద శబ్దాలు మనసులోకి వెళ్తాయి. అప్పుడు మనసులోంచి మళ్ళీ నోటి గుండా బయటకు వస్తాయి అని వాళ్ళు అనుకున్నారు. దానికి తగ్గట్లుగా చేసుకున్నారు. వీళ్లలో ముందుండి ఈ పనిని నడిపించింది బృహస్పతి గారు. ఆయనకి తెలియని విద్య లేదు, ఆయనకి రాని వేదం లేదు. ఆయన కూడా, బృహస్పతి గారు కూడా ఈ భూమి మీదే కూర్చుని ఈ భూమి మీదే గురువులు చెప్తే మంత్రాలను విని మళ్ళీ పునరుచ్చరించుకున్నాడు. ఆయన్ని ఆదర్శంగా పెట్టుకుని మిగతా మహర్షులందరూ కూడా అదే పనిని చేశారు అనే అర్థాన్ని.